హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ఇవాళ నరసరావుపేట దగ్గర పునుగుపాలెం గ్రామంకి వచ్చాము. ఘాజీ116 గురించి అందరూ అడుగుతున్నారు, వేస్తే రైతులు వేస్తే ఎలా ఉంది, రైతులతో మాట్లాడమని అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్ అందరూ. అసలు దాని పనితీరు ఎలా ఉందని అడుగుతున్నారు. కాబట్టి ఒకసారి ఘాజీ116 అన్న వేసి 4 రోజులు అవుతుంది మన దగ్గర తీసుకున్నారు. సో అన్నయ్యతో మాట్లాడాలని చెప్పేసి నరసరావుపేట దగ్గర పునుగుపాలెం గ్రామంకి వచ్చామండి. సో అన్నయ్యతో మాట్లాడదాం, భాస్కర్ అన్నయ్యతో. అసలు ఎలా ఉంది దాని పనితీరు, రైతులు వాడుకోవచ్చా లేదా, అది ఎంతవరకు నల్లి మీద తామర పురుగు మీద ప్రభావం చూపుతుంది, అలానే ఫ్లవరింగ్ ఎలా వస్తుంది ఏంది ఒకసారి అన్నయ్యతో మాట్లాడదామండి. భాస్కర్, ఏ ఊరండి ఇది?
పునుగోడు
పనుబాడు, నరసరావుపేట దగ్గర గ్రామం, 12 కిలోమీటర్.
12 కిలోమీటర్లు.
మీరు మొత్తం ఎంత మిర్చి సాగు చేస్తున్నారు?
నేను 5 ఎకరాలు చేస్తాను.
5 ఎకరాలు చేస్తున్నారు మిర్చి. 5 ఎకరాలు ఏం వెరైటీ చేశారండి?
శృతి నేను 2.5, ఒక ఎకరం ఇది దాని పేరు ఏంటంటే హాట్స్టార్ ఒకటి, ఒక ఎకరం ఎకరం బాతిక, గణేష్ ఒక ఎకరం బాతిక,
హాట్ స్టారా? గణేష్ కూడా వేశారు. సో మా 4 ఎకరాలు కార్తీయాలు గణేష్, హాట్ స్టారు, శృతినైన అంతా బాగానే ఉంది మీకు.
కార్తికేయ గణేష్ మొత్తం బాగానే ఉంది.
అన్నయ్య తోట చూడొచ్చు, నేను చూశాను, శృతినైన బాగుందండి. సో క్వాలిటీ కూడా వచ్చింది. సో మందులు ఎలా వాడుతున్నారు అన్న? మందులు ఎన్ని రోజులకు ఒకసారి వేస్తున్నారు, ఎలా ఉంది?
ఫస్ట్ నుంచి 3 రోజులు 4 రోజులకి గ్యాప్ మధ్యలో వేసే రోజు ఏ రోజు మధ్యలో 3 రోజులు గ్యాప్ 4 రోజులు గ్యాప్ తోటి వేస్తాను.
3-4 గ్యాప్లు వేస్తున్నారు. అంతా
మొత్తం అంతా ఆర్ఆర్ ఫస్ట్లో వేసాను.
ఫస్ట్లో హారియర్ వేసారు చిన్న మొక్కలు అప్పుడు, దానివల్ల రిజల్ట్ మీకు అనిపించిందా?
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది హారియర్. తర్వాత మరి మందు కట్టలు ఏం వేస్తా, మందు కట్టలు ఏం వేసారన్న?
మందు కట్టలు నేను జనుము తర్వాత జనుము తొక్కించిన తర్వాత దాంట్లో ఫాస్ఫేట్, పొటాషు, యూరియా కలిపి చిమ్మాను, దుక్కేసాను.
స్టార్టింగ్లా?
ఆ తర్వాత మళ్ళీ ఒకసారి డిఏపి ఒక కట్ట వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ మధ్యలో తడి పెట్టినప్పుడు మాత్రం ఒకసారి 20-20 వేసా.
మరి మందు కట్టలు ఏమైనా కలుపుతున్నారా?
ఇంకేం కలపట్ల. అది ర్యాలీ గోల్డెను, టాటా వాళ్ళ ర్యాలీ గోల్డెను, భూ కమాండరు.
టాటా వాళ్ళు ర్యాలీ కూడా కలుపుతారు, ఆర్కా వాళ్ళు బుక్ కమాండర్, అంటే హారియర్ కంపెనీ వాళ్ళదే.
ఇప్పుడు 3 సార్లు 3 5లు కలిపా.
3 సార్లు వేశారు బుక్ కమాండర్.
ర్యాలీ గోల్డ్ మాత్రం పోయినసారి కలపలా, అంతకుముందు 2 సార్లు ర్యాలీ గోల్డ్ కలిపా.
2 సార్లు ర్యాలీ కూడా వేశారు, ర్యాలీ కూడా 2 సార్లు వేశారు, బుక్ కమాండర్ 3 సార్లు వేశారు.
పోయినసారి మీరు ఇచ్చింది అది
మీకు ఈ వేయటం వల్ల ఎలా మీకు ఎలా ఉంది?
పర్లా, తోట గ్రోత్ బాగా నలుపు బాగుంటుంది, బాగా నలుపు.
నలుపు తోట నలుపు అంతా వచ్చింది మీకు.
మొన్న మట్టి ఘాజీ116 వేసాను.
ఘాజీ116 వేశారు,
అది వేసిన తర్వాత బాగా పూత బాగా వచ్చింది.
పూత వచ్చింది. ఎన్ని రోజులు అవుతుంది ఘాజీ116 వేసి?
ఇవాళకి 3 రోజులు.
3 రోజులు అవుతుంది ఘాజీ116 వేసి. 3 రోజులు మీకు రిజల్ట్ అనిపించిందా?
అంతకుముందు బాగా తేడా అనిపించింది,
పూత బాగా ఫ్లవరింగ్ వచ్చింది, కొంచెం నల్లి కూడా ఆగిందా కొంతవరకు?
ఆగింది కొంచెం పర్లా.
నల్లి కానీ తామరపురుగు అటాక్
ఘాజీ116 నెంబర్ 1గా ఉందన్న.
ఎన్ని రోజులు అవుతుంది నైస్ మీరు?
4 రోజులు ఈరోజు, 4 రోజులు.
4 రోజులు అవుతుంది. దానివల్ల మీకు ఏం ఉపయోగపడింది?
దానివల్ల గ్రోత్ వస్తుంది, పూత నెంబర్ 1గా ఉంది, పూత బాగా వస్తుంది.
గ్రోత్ వచ్చింది, పూత బాగా వచ్చింది, ఫ్లవరింగ్.
అంత ముందు కంటే ఇప్పుడు బాగా పూత పడుతుంది, నెంబర్ 1గా ఉందన్న.
దాని తర్వాత మీ నల్లికి తామర పురుగుకు ఉపయోగపడిందా?
నెంబర్ 1 ఉంది.
ఇప్పుడు పూతల పురుగు ఎంతవరకు కంట్రోల్ అయింది?
కొంతవరకు బాగానే ఉంది పూతల పురుగు కూడా, పూర్తిగా పోపోయినా కొంతవరకు బాగానే ఉంది.
పూతల పురుగు బాగా కంట్రోల్ అయిపోయింది. అంటే కొల్ల మాటతో స్టార్ట్ అయింది కాబట్టి ఆగిపోయింది, అక్కడితో ఆగిపోయింది.
అది ఆగిపోయింది, ఆ మాడిపోయి ఆగిపోయింది.
రైతులు వేసుకోవచ్చా?
నెంబర్ 1 వేసుకోవచ్చు.
ఎన్ని రోజులు అవుతుంది? 4 రోజులు అవుతుంది వేసి.
4 రోజులు అవుతుంది.
ఘాజీ116, ఘాజీ116 ప్లస్ 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది.
దాని తర్వాత ముందు ఏమైనా వేసారా?
దాని తర్వాత నిన్న వేసాను.
నిన్న ఏం వేశారు?
నిన్న రోగారు, ఎండూరారు, జంపు 3 వేసా.
జంపు, రోగారు 2 రోజు జంపు కాంబినేషన్, 3 కాంబినేషన్ వేసి నిన్న వేసారు.
నిన్ననే వేసింది.
రోగారు 2 రోజు జంపు. సో మీకు ఘాజీ116 బాగానే ఉందిగా?
నెంబర్ 1 ఉంది.
అదే రైతులు అడుగుతున్నారు వేసుకోవచ్చా లేదా?
ఏ తగిన మందు నెంబర్ 1.
మీ దగ్గర మంది మీరు వేసారు, అది కనుక్కుందామని చెప్పి మన దగ్గర తీసుకున్న ఫస్ట్ మీరే. సో ఎలా ఉంది నేను కనుక్కుందాము, దానివల్ల మీకు రైతులకు ఉపయోగపడిద్దా లేదా, అసలు ఎలా ఉంది?
నెంబర్ 1గా ఉంది. ఏ తగింది ఉపయోగపడుతుంది. మధ్య మధ్యలో ఈ మందులు కంపెనీ మందులు వేసుకున్నా ఇది బాగా నెంబర్ 1 ఉంది.
నెంబర్ 1 పద్ధతి. జీనియస్ ప్రక్షేత్ర ప్లస్ వేసారా?
మధ్యలో ఒకసారి ఆర్ఆర్ వేసాక ఇప్పుడు మధ్యలో ఒకసారి వేసాను, బాగుంది. ఇది కూడా కాపు సెట్టింగ్ అంతా బాగుంది.
మీకు కాప్ సెట్టింగ్ బాగానే వచ్చింది జీనియస్ ప్రక్షేత్ర. ఇప్పుడు ఘాజీ116 రైతులు వేసుకోవచ్చు, నెంబర్ 1 గానే ఉంది, ఇబ్బంది అయితే లేదు.
వేసుకోవచ్చు. ఓకే, ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
మొత్తం మీ ఊర్లో ఎంత వేసి ఉంటారు సాగు మిరదోటలో? సుమారుగా
మా ఊర్లో ఒక 500-600 ఎకరం పైన వేసి ఉంటారు.
500-600 వేశారు. ఇంకెవరైనా వేసారు ఘాజీ116 మీతో పాటు?
తెలియదు, నేను చెప్తున్నా, నాకు తెలిసిన చెప్తున్నా ఉంటా.
తెలియదు, మీరైతే వేశారు, మీరు వేశారు కాబట్టి మీకైతే బాగుంది.
అది వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
రైతులు వేసుకోవచ్చా? రైతులు వేసుకోవచ్చు, సూపర్ ఉంది అయితే రిజల్ట్, ఇబ్బంది అయితే లేదు.
సూపర్గా ఉంది రిజల్ట్, నెంబర్ 1 ఉంది.
గౌడ 360 వేసారా
అదే లేదు, అది కూడా వేద్దామని ఆలోచన అనుకున్నాను, వేసాను.
అనుకుంటున్నారు, కానీ ఘాజీ116 వేశారు. మీకు ఎట్లా తొందరగా వచ్చింది, దొరికింది, దొరికి ఏ బట్టి బాగుంది.
అది అది మీకు అదే.
ఓకే ఓకే సరే, ఒకసారి చెప్పండి. Thank you, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, like చేయండి, సర్ప్రైజ్.